ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండంలో సింగరేణి సంస్థ ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ముందస్తు దీపావళి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మంత్రులు శ్రీధర్ బాబు, లక్ష్మణ్ కుమార్, ప్రభుత్వ సలహాదారు వేణుగోపాలరావు, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ రామగుండంలో జెన్కో ఆధ్వర్యంలో 800 మెగావాట్ల విద్యుత్ కేంద్రం ఏర్పాట్లకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, అదేవిధంగా సింగరేణి మిగులు స్థలాలను పేద ప్రజలకు పంచిపెడతామని పేర్కొన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన కళాకారులు తమ స్థాయిలో రాణిస్తున్నారని తెలిపారు. వారికి తమ వంతు సహకారం అందిస్తామని పేర్కొన్నారు. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ సింగరేణి కార్మికుని బిడ్డగా రామగుండం ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తానని పేర్కొన్నారు. సింగరేణి, ఎన్టీపీసీ, రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ దీపావళి వేడుకలలో సినీ కళాకారులు ఆలీ సాగర్, శివారెడ్డి, తాగుబోతు రమేష్ తో పాటు జబర్దస్త్ కళాకారులు పాల్గొన్నారు. సింగరేణి సంస్థ ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఈ వేడుకలలో రామగుండం ప్రాంత ప్రజలు, కార్మికులు, వారి కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ సలహాదారు హర్కార వేణుగోపాలరావు, జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్, సింగరేణి RG1 GM Lalit Kumar మరియు సింగరేణి అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా శ్రీధర్ బాబు గారికి రాజ్ ఠాకూర్ గారి చేతుల మీదుగా చిరు సన్మానం. అండ్ అలాగే small small memento from our side as a token of respect, as a token of love. And అలాగే లక్ష్మణ్ కుమార్ గారికి కూడా రాజ్ ఠాకూర్ గారి చేతుల మీదుగా చిరు సన్మానం. సో వారికి కూడా మొమెంటో అందించవలసిందిగా రాజ్ ఠాకూర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆ తర్వాత రిక్వెస్టింగ్ రాజ్ వర్క్స్ గురించి చెప్పనక్కర్లేదు. సో మా ఆలీ గారంటే మా అందరికీ ఎంతో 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 గౌరవము, ఇష్టము, అభిమానము, పిచ్చి. సో మరి ఈ రోజు మన ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ గారు, అలాగే శ్రీధర్ బాబు గారు, లక్ష్మణ్ కుమార్ గారు, వీరందరూ కూడా ఈ రోజు ఆలీ గారికి ఒక ఘన ఘన సన్మానం చేస్తున్నారు. Thank you so much Ali గారు.
ఉన్నా వారందరూ కూడా మన మధ్య ఉండడం ఇవాళ గర్వకారణంగా.
మా అన్న దగ్గరికి వెళ్ళి మాకు ఇది కావాలి అంటే నాకు
పక్కన ఉన్న విజయన్న గారు, పక్కన ఉన్న విజయ్ వాళ్ళ
Everybody shake it, baby.
గోదావరి కానీ మన రామగుండంలో ఇందులో దాదాపు ఒక 40 మంది నా క్లాస్మేట్స్ ఫ్యామిలీతో ఉన్నారు. వాళ్ళందరూ ఇంటర్మీడియట్లో నా క్లాస్మేట్సే. నా కొడుకు
నడుపుతారు, కానీ ఫైర్ స్టేషన్లో మా మగాళ్ళే పనిచేస్తారు.
ఎందుకు?
ఎందుకంటే మీ ఆడవాళ్ళకి కొంపలు అంటించడం తప్ప ఆర్పడం రాదమ్మా. ఇంకా కూడా పెట్టలేదు ఎదవ. ఇదిగో ఇదే గోదావరి కాని బస్ స్టాండ్.
అమ్మ మంచిగుందండి.
అంకుల్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎంత ఉన్నదానికి అంత సౌండ్ వేసాడు. ఏమని పిలిచారా?
పెన్ డ్రైవ్ కూడా అంతే ఉంటుంది బాబు. సరే కానీ
పెన్ డ్రైవ్లో ఏముంటాయి?
ఫొటోస్, వీడియోస్
మెమరీ కార్డులో కూడా ఉంటాయి.
అదే సరే కానీ ఇలా వెళ్తే గోదావరి
అది ఎంతే ఉంటుంది. ఒక్క నిమిషం ఆగరా. ఏమన్నారు ఇందాక?
అంకుల్ అన్న
అంకుల్ అంటే నువ్వు చిన్న పిల్లాడివి.
కిడ్డు. అవును అంకుల్.
ఇది బయటిది ఆధార్ కార్డు తీరా.
ఏంట్రా?
తాగుబోతు రమేష్ గారు తాగుతారా అని చాలా మందికి డౌట్. ఎందుకంటే తాగితేనే అంత మంచిగా యాక్టింగ్ చేయడానికి వస్తుంది అనుకునే వాళ్ళే చాలా మంది. కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఆయన అసలు తాగరు.
800 మెగావాట్ ఇక్కడ అప్పుడెప్పుడో నైజాం సమయంలో స్థాపించిన ఈ పవర్ ప్లాంట్ని తిరిగి అధునాతనమైన పవర్ ప్లాంట్గా ఏర్పాటు చేయాలని ఆలోచన చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మా సహచరులు గౌరవ డిప్యూటీ సీఎం గారు భట్టి గారికి కూడా అనేక సందర్భాల్లో వారితో పోరాటం చేస్తూ 1 into 800 megawatt plant స్థాపనకి కృషి చేస్తూ ఉన్నారు. అతి త్వరలో వారి కల సాకారం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆలోచన చేస్తూ ఉంది. మందికి ఇబ్బంది అయినా రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని చేపట్టి మరి ఈ నగరాన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నేను ఈరోజు వారి తరఫున వారి అందరికీ మనవి చేస్తూ ఉన్నా. చాలా సందర్భాల్లో నా దగ్గరికి వస్తారు మా వ్యాపార మిత్రులు కానీ, అదేవిధంగా కార్మిక సోదరులు కానీ, మిత్రులందరూ వస్తూ ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందులు వారు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు వారికి అభయం ఇస్తూ ఉన్నాను. వారి తరఫుననే ఎవరైతే నష్టపోయినరో వారందరికీ కూడా న్యాయం చేసే కార్యక్రమం చేస్తాం. ఇక్కడ ఉన్న పేదవారికి సంబంధించి ఇల్లు కట్టాలి, ఇందిరమ్మ ఇల్లు కట్టాలని 10 సంవత్సరాల తర్వాత ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, ఈరోజు మన రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారి పెద్ద ఎత్తున ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కట్టాలని ఒక నిర్ణయం. ఆ నిర్ణయ భాగంలోనే రాజ్ ఠాకూర్ గారి ఆలోచన మేరకు సింగరేణిలో ఉన్న మిగులు భూములను కూడా తీసుకొని అక్కడ వారందరికీ ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కట్టియాలని ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు రాజ్ ఠాకూర్ గారు. వారికి పూర్తి స్థాయిలో సింగరేణి తరఫున కూడా వారికి మరి తప్పకుండా మద్దతు చేపట్టి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాం. ప్రతిభ కలిగిన మరి శివారెడ్డికి ఎక్కడో ఉండాల్సిన అవసరం ఉండే. యువకులు చూస్తున్నామో, ఈడో రమేష్ ఉన్నాడు, సాగర్ ఉన్నాడు, శివారెడ్డి ఉన్నారు. ముగ్గురు ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రతిభశాలి అయిన నటులు ఉన్నారు. ఈరోజు వారికి ఉన్న ప్రతిభను చూస్తూ ఉంటే చాలా ఆనందంగా కూడా ఉంది. వారితో పాటు మరి ఒక 1000 పైచిలకు సినిమాలు చేసిన అలీ గారు, వారిని కూడా మనం ఈరోజు రాజ్ ఠాకూర్ గారు సింగరేణి యాజమాన్యం అంతా కూడా సన్మానం చేశారు.
రోజు దీపావళి శుభాకాంక్షలు. ఇక్కడ ఉన్నటువంటి మా కార్మిక కుటుంబ సభ్యులు, ముఖ్యంగా రాజకీయ పరంగా ఒక సామంలో నడుచుకుంటూ క్రీడాపరంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఒక కార్మిక లోకం నుంచి నా చిన్ననాటి స్నేహితుడు, నా సహచర శాసనసభ్యుడి ఆధ్వర్యం లోపట మా సీజీఎం గారు లలిత్ వారి ఆధ్వర్యంలో, సింగరేణి కాలేజ్ ఆధ్వర్యం లోపట ఇంత గొప్పగా దీపావళి సంబరాలు జరుపుకున్న సందర్భంలో మా అందరికీ ఆప్తుడు, మా కష్టకాలంలో మా అండగా ఉన్నటువంటి మా IT శాఖ మాత్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీధర్ బాబు గారు మా అందరిని ఎప్పుడు నవ్విస్తూ ఉల్లాసంగా భారతీయ జనతా పార్టీ పక్షాన ఉన్నప్పటికీ ఎప్పుడూ కూడా మా రామచంద్ర అన్న అంటే నేషనల్ కమిషనర్ సభ్యుడు అంటే అత్యంత కీలకమైన పదవిలో ఉంటాడు. ఆయన ఎప్పుడు కలిసినా అన్న అని చెప్పి కౌగులించుకుంటాడు. మా రామచంద్ర అన్న గారు మా తండ్రి గారికి అత్యంత ఆప్తుడు. అటువంటి నేను ఒక రాష్ట్ర క్యాబినెట్లో గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో పట్ల 5 శాఖలకు మంత్రిగా అధికార పరంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటానని ఎన్నడూ కూడా ఊహించలే. ఎందుకంటే ఇక్కడే తిరిగి ఇక్కడే పెరిగి మా ఇల్లు పక్కనే ఉండేది. దేవుడు ఇచ్చినటువంటి వారు మా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మా యొక్క అవకాశాన్ని ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడే విధంగా అన్ని విధాలా కూడా మేలు చేసే కార్యక్రమం ముందుకు తీసుకెళ్తామనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you very much అండి.